Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఇక్కడ యెషయా గ్రంథములో సియోను ప్రజలకు, జెరూసలేం ప్రజలకు మీరు ఏమాత్రము కన్నీళ్లు విడవరు, మీరు సహాయము కోసము దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు. ఆయన విని ఆ యొక్క సియోను ప్రజల మీద ఆయన తన యొక్క కరుణను చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మాటలు ఈరోజు నీవు కూడా ఏ విషయంలో బాధపడుతున్నావేమో, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు అని దేవుడు సీయోనుకు వాగ్దానం చేసినట్టుగా ఈరోజు ఈ సమయమున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవము. ఎన్నో సంవత్సరముల నుంచి బాధపడుతూ ఉన్నావు, ఏదో ఒక సమస్యతో నువ్వు దిగులు పడుతూ ఉన్నావు. ఈరోజు ఆ సమస్యకు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, కన్నీళ్లు విడటము మానివేయబోతూ ఉన్నావు. ఇక్కడ యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు యూదా ప్రజలపైన తన యొక్క కరుణను చూపిస్తూ ఉన్నాడు. వారి పట్ల దేవుడు దయగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ యొక్క అధ్యాయంలో యూదా ప్రజల మీద ఏ విధంగా అయితే కరుణ చూపి ఉన్నాడో, యూదా ప్రజలు కూడా దేవుని యొక్క మార్గమును విడిచి వారి ఇష్టానుసారముగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని సరిచేయుటకు వారితో కూడా మాట్లాడినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు ఏ విషయంలో పడిపోయి దేవుని దగ్గర యథార్థంగా లేకుండా జీవించావేమో, కానీ దేవుడు యూదా ప్రజలను ఏ విధంగా కరుణిస్తున్నాడో నిన్ను కూడా ఆయన కరుణించి ప్రతి ప్రార్థన ఆయన వినబోతూ ఉన్నాడు. నీవిక మాత్రం ఎప్పుడు కూడా కన్నీళ్లు విడవవు. మరి దేవుడు మాట్లాడిన మాట ప్రకారము కీర్తన గ్రంథము 50:15 వచనంలో కూడా మరి ఆపద సంభవించిన రోజునే ఆయన నీకు విడుదలను ప్రసాదించబోతున్నాడు. నీవు దేవుని యొక్క నామానికి మహిమను తేబోతున్నావు. కష్టకాలంలో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావు. నీవు ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాన్ని చూడబోతున్నావు. ఆయన ఆత్మతో సత్యముతో మరి ఆయన ప్రార్థన చేసిన వారికి ఆయన ఖచ్చితంగా సహాయం చేసే దేవుడు.
యూదా ప్రజలు యథార్థముగా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు వారిపై కరుణను చూపిస్తానని దేవుడు మాట్లాడిన రీతిగా నీవు కూడా దేవుని ఆత్మను కలిగిన బిడ్డగా మనం మొరపెట్టుచున్నావు. నీ కన్నీళ్ళు ఇక ఏమాత్రం విడవు. దేవుడు నీ జీవితంలో ఆయన అద్భుతాన్ని చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీ పాదాలకు వందనాలు ప్రభా. ఎవరైతే నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారందరికీ అయ్యా నీవు ప్రార్థన విని, మరి ఆ రోజు యూదా ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను నువ్వు ఏ విధంగా వారితో సరిచేసి మాట్లాడి కరుణ చూపించావో, ప్రతి ఒక్కరి యొక్క కుటుంబాల్లో మీరు కరుణను చూపించండి. వారి యొక్క కుటుంబాల మీద అద్భుతములు జరిగించండి. ప్రతి బిడ్డ యొక్క కన్నీళ్లను మీరు ఓదార్చి ఆనందమైనటువంటి అభిషేకం ద్వారా వారిని మీరు నింపుతున్నారని నమ్ముచు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.